Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ సాయినాథుడి దయ వల్ల సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సాయినాథుడి కథలను చదువుట వలన, వినుట వలన, వాటిని మననం చేయుట వలన ఆ బాబాగారు మనతోనే ఉండి మనకు రక్షణ కల్పిస్తారు. అలాగే ఆ బాబాగారి ఊదిని ప్రసాదముగా స్వీకరించుట వలన, ధరించుట వలన మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, మానసిక సమస్యలు అవ్వచ్చు, ఆయన దూరం చేస్తారు. మనం భక్తి విశ్వాసములతో ఉండి ఆయనపై నమ్మకంతో ప్రార్థించుటయే మనకు ఉన్న మార్గం. అది గుర్తుంచుకొని అందరూ బాబావారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. హరిని నాయక సాటే అనువాడు బ్రతికి చెడి బాబా ఆశ్రమునకై షిరిడీ చేరినాడు. అచట ఒక వారము రోజులలోనే గురుచరిత్ర పారాయణ చేయగా కడపటి నాటి రాత్రి సాయిబాబా గురుచరిత్రమును బోధించుచున్నట్లుగా కలగనినాడు. ఆ స్వప్నము గురించి కాకాసాహెబ్కు తెలుపగా ఆనాటి దర్బారులో కాకాసాహెబు స్వప్నభావము చెప్పవలసినదిగా బాబాను కోరెను. ఇంకొకసారి పారాయణ చేసినచో మేలు కలుగునని బాబా చెప్పినారు. సరిగ్గా ఆ సమయమునకు బాబా పాదముల నొత్తుచున్న హేమాడ్ పంత్ ఈ సంభాషణను విని, సాటే ఒక వారము పారాయణతోనే బాబా యొక్క స్వప్న సాక్షాత్కారమంది ఉన్నాడు. నేను నలుబడి సంవత్సరములుగా పారాయణ చేయుచున్నను అట్టి ఫలితము పొందలేకపోతిని. అతడు షిరిడీలో ఏడు రోజులున్నంతనే బాబా అతన్ని అనుగ్రహించినాడు. ఏడు సంవత్సరములుగా నేను ఇందే ఉండి సేవలు చేయుచున్నను నన్నెప్పుడునూ ఇట్లు గ్రహించలేదు కదా అని మనస్సునందు నొచ్చుకొనినాడు. సాయిబాబా అతని అంతరంగమును పసిగట్టినారు. వెంటనే అతనిని శ్యామ వద్దకు పోయి అతనితో ఏదైనా మాటలారి రమ్మని పంపివైచినారు. హేమాడ్ పంత్ శ్యామ ఇంటికి వెళ్ళి బాబా ఆజ్ఞను తెలిపినాడు. శ్యామ నవ్వుచూ, పల్లెటూరివాడను, మాటలాడుటకు నా వద్ద ఏమియుండును? నాకు తెలిసినదల్లా ఆ సాయినాథుడే. ఆయన తప్ప ఇతరము ఎరుగను. నీకభ్యంతరము లేనిచో బాబా ఒక భక్తురాలికి చేసిన ఉపదేశమును గురించి చెప్పెదనని ఈ కథ చెప్పినాడు.
అదేమిటంటే, ఒకప్పుడు సంగమనేరు నుండి వచ్చిన రాధాబాయి అను వృద్ధురాలు బాబా వద్ద ఏదైనా ఉపదేశము పొందనిదే తిరిగి పోరాదని తలచి షిరిడీలోనే ఉండి ఉపవాస దీక్ష మొదలుపెట్టినది. మూడు రోజులు గడిచినది. వృద్ధురాలగుటచే నిరాహారము వలన నీరసించిపోయినది. అది తెలిసిన బాబా ఆమెను మసీదునకు పిలిపించి ఇట్లు చెప్పసాగినారు. అమ్మా, నీకీ పట్టుదల ఎందులకు? నాయందు దయ ఉంచి నేను చెప్పునది శ్రద్ధగా వినుము. నేను నా గురువునకు చాలా కాలము శుశ్రూష చేసి తిని, కానీ వారు నా చెవిలో ఏ మంత్రమును ఇయ్యలేదు. మరి నీ చెవిలో నేనెట్లు ఊదగలను? నేను నిత్యమును నా గురువుచే చూచుచూ కూర్చుండెడివాడను, వారినే ధ్యానించెడివాడను, వారి సేవ తప్ప ఇతరము చేసెడివాడను కాను. తల్లి, శిష్యుని నుండి గురువు రెండే రెండు వస్తువులు నాశించును. ఒకటి శ్రద్ధ, రెండవది ఓర్పు. గురువు పట్ల శ్రద్ధ ఎంత ముఖ్యమో గురువుగారి అనుగ్రహము నవగతము చేసుకొనుటకు ఓర్పు కూడా అంతే అవసరము. తొందరపాటు పనికిరాదు. ఓర్పు సమస్త కష్టములను దుఃఖములను తొలగించును. శ్రద్ధా సబూరి అనునవి రెండునూ లేనిదే గురువు దయ లభించుట దుర్లభము. అమ్మ, పన్నెండేండ్లు సేవ చేసినను నా గురువు నాకేమీయును చెప్పలేదు. నేనును వారిని ఏమీయూ అడగలేదు, ఆశించను లేదు. నేను వారినే చూచుచుండెడివాడను, వారు కూడా నన్ను చూచుచుండెడివారు. వారు నన్ను చూపులతోనే పెంచెడివారు. జనని, తల్లి తాబేలు ఒక ఒడ్డున ఉండును, పిల్ల తాబేలు ఇంకొక ఒడ్డున ఉండును. ఆ తాబేలు తల్లి తన బిడ్డకు పాలిచ్చుట కానీ ఆహారమిచ్చుట కానీ చేయదు. ఆ ఒడ్డు నుండి తన బిడ్డల మీదకి చూపులు ప్రసరించును. ఈ ఒడ్డున బిడ్డలెదిగిపోవును. అట్లే మా గురువుగారు వారి దృష్టిని నాయందు నిలిపినారు. నేను నా మనసును వారి యందు నిలిపినాను. మాతృమూర్తి, ఇప్పుడు నా నుండియే కాదు, వేరే వారి ఎవరియుండియు కూడా మంత్రములను గాని ఉపదేశములను గాని పొందవలసిన పని లేదు. నీ చేష్టలను, చిత్తమును, ఆలోచనలను నీ గురువునందే లగ్నము చేయుము. నీవు పరిపూర్ణ హృదయముతో చూచినచో గురువు కూడా అట్లే చూచును. అమ్మ, ఏ సాధనములు గాని శస్త్రాస్త్ర ప్రావీణ్యము గాని అష్టాంగ యోగము గాని అవసరము లేదు. గురువునే విశ్వసించుము. ఎవరైతే తమ గురువునే సర్వస్వముగను సర్వేశ్వరిగను త్రిమూర్తి స్వరూపునిగను ఎంచెదరో వారే పుణ్యులు, గణ్యులు, ధన్యులు.
ఇట్టి బాబా యొక్క సువిపుల బోధనతో ఆమె తన మొండి పట్టుదలను వదిలి బాబానే గురువుగా వరించి వెడిలిపోయినది. దీనివల్ల హేమాడ్ పంత్కు జ్ఞానోదయమైంది. అది ఎలా జరిగిందంటే, శ్యామ చెప్పినది వినగానే హేమాడ్ పంతునకు అంతఃపూర్వము ఏర్పడిన ఉదాసీన భావము తొలగిపోయినది. ఎవరినెట్లు గ్రహించవలెనో గురువునకే తెలియును. గురువుపై శ్రద్ధతో వారి అనుగ్రహమునకై ఓరిమి వహించుట ఒక్కటే మనము చేయవలసినది. అంతియే గాని గురువు వారికిది చెప్పినారు, నాకు చెప్పలేదని బాధపడుట కేవలం మూర్ఖత్వమే అని అనుకొనినాడు. అంతలో మధ్యాహ్న హారతికి సమయం అగుటతో పంత్, శ్యామ ఇరువురును మసీదునకు వెడలినారు. మసీదు భక్తులతో కిటకిటలాడిపోవుచున్నది. మసీదు చేరగానే బాబా హేమాడ్ పంతును దగ్గరికి పిలిచి శ్యామతో ఏమి మాట్లాడినావు అని అడిగినారు. హేమాడ్ పంత్ చెప్పెను, భక్తుల హారతి పాటలును తాళముల చప్పుడుయు మృదంగ ధ్వనియు హోరెత్తిపోవుచున్నవి. అయినను హేమాడ్ పంతునకు బాబా పలుకులును బాబాకు హేమాడ్ పంత్ మాటలును ఏకాంత భాషణము వలె వినిపించుచున్నవి. అప్పుడు ఆ సాయినాథుడు హేమాడ్ పంత్కు ఇలా చెప్పినారు, నా పద్ధతి మిక్కిలి విశిష్టమైనది. ఈ ఒక్క కథను గుర్తుంచుకొనినచో చాలును, మిక్కిలి ఉపయోగించును. ఇంద్రియ వృత్తులు నశింపనిదే కామము తొలగదు. అంతవరకును మీకు దృశ్యమానమగుచున్న ఏ రూపమైనను ఆరాధించుడు. అంతటితో వృత్తులు కేంద్రీకృతములగు స్థాయి వచ్చును. ధ్యానము, ధ్యానించువాడును ధ్యానింపబడువాడు అను భావత్రయము నశించి భగవత్తత్వం అవగాహన మగుట ఆరంభమగును. బాబా ఈ మాటలు పూర్తి చేయు సరికి హారతి పూర్తి అయినది. మసీదులోని వారందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై అని నినదించినారు. అంటే ఆ బాబావారు ఈ లీల నుండి కూడా మనము తెలుసుకోవలసింది చాలా ఉంది. అదేమిటంటే అందరం పూజలం చేస్తాం, కానీ ఒకరికి మంచి జరిగితే మనకు మంచి జరగటం లేదు, ఆ దేవుడు వాళ్ళనే చూస్తున్నాడు, మనల్ని కరుణించట్లేదు అని బాధపడిపోతుంటాం. కానీ అందరి మీద ఆ బాబావారి కరుణ తప్పక చూపిస్తారు. కొంతమందికి త్వరగా అవ్వచ్చు, కొంతమందికి ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా అందరి మీద అనుగ్రహం ఉంటుంది. అది ఒక్కటి గ్రహించి అందరూ ఆ బాబావారి మీద నమ్మకాన్ని వదులుకోకుండా ఆ బాబావారిని తలచి ఆయన అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః.